ఇడ్లీలు దోశల్లోకి చట్నీ బాగుంటేనే కదా టిఫిన్ బాగుంటుంది. దానికోసం అని చెప్పేసి ఈ పచ్చడి కానీ ట్రై చేశారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ఎనిమిది టమాటాలు, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవన్నీ ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ చేసుకోవాలి. మనం ఏ సైజులో అయితే టమాటా తీసుకున్నామో నాలుగు టమాటాలకి ఒక ఉల్లిపాయ చొప్పున వేసేసి మిక్సీ చేసుకోండి. మెత్తగా పేస్ట్లా చేసేసుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం నూనె వేసి ఓ రెండు టూ రెండు టీ స్పూన్ల ఆయిల్ ఆయిల్ యాడ్ చేయండి. అలాగే అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు పోపు కూడా వేసేసి వేయించండి. పోపు ఎర్రగా అయినంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఒక టూ మినిట్స్ వరకు వెయిట్ చేయండి. పోపు వేగే పోపు వేగిపోతుంది కదా, ఎర్రగా అయిపోయాక ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసేయండి. అందులో ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, దాన్ని ఈ పోపులో వేసేసేయండి. వేసేసి ఇది దగ్గర పడినంత వరకు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో వెయిట్ చేసేసేయండి. ఈ పేస్ట్ అంతా దగ్గర పడిపోయినంత వరకు మనం టెన్ మినిట్స్ వరకు వెయిట్ చేయాలండి. ఇందులో ఇంతవరకు మనం సాల్ట్ యాడ్ చేసుకోలేదు కదా, ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేసాక కొంచెం కదిపేసేయండి. కదిపాక మనం ఇందులోనైతే ఒకటే ఎండుమిరపకాయ వేసుకున్నాం కదా, అందుకని చెప్పేసి కారం తక్కువ అవుతుంది. అందుకని చెప్పి ఇందులో హాఫ్ స్పూన్ కారం పొడి కూడా వేసుకోండి. హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకున్నాక పచ్చడిని దగ్గరైనంత వరకు కలిపేసేయండి. కారం సాల్ట్ మాత్రం లాస్ట్లో వేసుకోండి, ఎందుకంటే ఇది పచ్చడి చాలా తక్కువ అయిపోతుంది అనమాట, మీకు అంచనా తెలియకపోవచ్చు. అందుకని చెప్పేసి కారం లాస్ట్లో వేసుకున్నారనుకోండి మీకు ఐడియా వస్తుంది అనమాట. అంతేనండి, ఇది దగ్గర పడినంత వరకు ఒకసారి కలిపేసేసేయండి. అంతేనండి, టమాటా ఉల్లిపాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.